ఉద్యోగాలు తీసివేస్తే మాకు చావే పరిష్కారం, రాజుపాలెం మండల వెలుగు యానిమేటర్లు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో మండల వెలుగు కార్యాలయంలో పనిచేసే కొంతమంది గ్రామ యానిమేటర్లు మీడియాతో మాట్లాడటం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 10 సంవత్సరాలుగా యానిమేటర్లుగా గ్రామాలలో పనిచేస్తున్నామని, ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ప్రజాప్రతినిధులు తమ ఉద్యోగాలు తీసివేసి కొత్త వారిని నియమించారని తెలియజేశారు. మీరు వైసీపీ పార్టీకి ఓటు వేశారని, మా పార్టీకి మీరు పనే చేయలేదంటూ కొంతమంది పని కట్టుకుని మరీ తమను వేధిస్తున్నారని, మా ఉద్యోగాలు మాకు ఇవ్వకపోతే మాకు చావే పరిష్కారం అంటూ వారు కన్నీటి పర్యంతం అయ్యారు. కొంతమంది ప్రజాప్రతినిధులు మీ ఉద్యోగాలు మీకు ఉండాలంటే 2 లక్షల రూపాయలు కట్టాలని హుకుం జారీ చేస్తున్నారని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని, తమ కుటుంబ పోషణకు ఉద్యోగాలే శరణ్యమంటూ వారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మీరు రాజుపాలెం వెలుగు ఆఫీసులో పనిచేస్తున్నారు వివోఎల్గా.
అవును సార్.
ఓకే, ఇప్పుడు మీ సమస్య ఏంటి అసలుకి?
మేము వైసీపీ అంటున్నారు సార్, మేము వేసిందే టీడీపీకి. మేము కన్నా గారిని కలిసాం, అమ్మ మీ జోలికి మేము బాము, ఆడపిల్లలు మీ పనులు మీరు చేసుకోండి అన్నారు కన్నా గారు. ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం, పీడీ గారికి ఫోన్ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు ఉండి వర్కులు చేసుకోమని చెప్పారు. కానీ నాయకులు మాత్రం మా ఆఫీస్ మీద పడుతున్నారు సార్. టీడీపీ వాళ్ళు అంటున్నారు, జనసేన అని వస్తున్నారు. మా ఆఫీస్ వాళ్ళు కూడా ఏం చేయాలో మాకు దోచట్లేదు, మేము వాళ్ళని తీసుకోవాల్సి వస్తుందని మా ఉమామహేశ్వరరావు సారు వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.
మరి ఈ మధ్యకాలంలో ప్రజాప్రతినిధులు కూడా లోకల్గా వాళ్ళు ఏమన్నారంటే, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, చిన్న స్థాయి ఉద్యోగుల జోలికి కూడా మేము వెళ్ళాలని చెప్పేసి కూడా మండలంలో కొంత టాక్ వచ్చింది. కాబట్టి మరి ఆ మాట అన్నప్పుడు మళ్ళీ ఈ రోజు ఈ మాటలు ఏంటి?
అదే సార్, మాకు అర్థం కాకనే మేము మళ్ళీ వాళ్ళ ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నాం సార్. మాకు ఎవరు న్యాయం చేసిన వాళ్ళు లేరు. ఈరోజు మా పరిస్థితి ఏంటి సార్, ఇన్నాళ్ళు మాకు జీతాలు కూడా లేవు. ఈరోజు జీతం అనే లోపల 10 మంది పరిగెడుతున్నారని మీరు జరుచుకుంటారా సార్?
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తున్నారు దీంట్లో?
నేను 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
18 సంవత్సరాలు పనిచేస్తున్నారు.
చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ఆగిపోమన్నారు ఎవరన్నా?
ఎవరు ఆగమనకుండానే వాళ్ళని ట్రైనింగ్లో 6 మొబైల్ యాప్ డౌన్లోడ్ చేశారు సార్.
అంటే మీరు ఊర్లో ఉండంగా కూడా కొత్త వ్యక్తులను తీసుకొని వాళ్ళకు నేర్పుతున్నారు, అంతేనా?
అంతే సార్. ఇది మేము సార్.
ఒక నిమిషం. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎక్కడ?
మాది లక్ష్మీపురం.
లక్ష్మీపురం. మీరు ఎన్ని సంవత్సరాలు పని చేస్తున్నారు?
మేము 12 సంవత్సరాల నుంచి.
12 సంవత్సరాలు. చెప్పండి, మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి కూడా ఇదే సార్. తను మాట్లాడిన విషయాలే మా దగ్గర కూడా. మేము చిన్నపిల్లల్ని వేసుకుని నడుచుకుంటూ వచ్చి కష్టపడి ఇన్ని రోజులు చేసుకున్నాం సార్. మా పనులు మేము చేసుకుంటాము అని గత 3 నెలల క్రితం ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కలిసాం సార్. సార్ కూడా మీ పనులు మీరు చేసుకోండమ్మా, మీ దగ్గర మీ జోలికి ఎవరు రారులే అని చెప్పి పంపించారు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే విధంగా అయ్యేసరికి మళ్ళీ ఎంపీ గారితో కలిసి మాట్లాడాం సార్. ఎంపీ గారు కూడా ఆల్రెడీ పీడీ గారితో మా ముందే మాట్లాడించి ఆ రోజు ఏం జరిగిందంటే సార్, వాళ్ళ పనులు వాళ్ళని చేసుకొనివ్వండి అని ఎంపీ గారు కూడా మాట్లాడటం జరిగింది సార్. ఆ వరంగా వచ్చేసి మా పనులు మేము చేసుకుంటుంటే మమ్మల్ని అక్కడే మా ఊళ్ళో మేము అలా వర్క్ చేస్తానే ఉన్నాం, వేరే వాళ్ళని జాయిన్ చేస్తున్నారు సార్. మరి అదే జరుగుతుంది మాకు.
అంటే ఇప్పుడు పాత వాళ్ళలో ఉన్న మొత్తాన్ని తీసేస్తున్నారా లేదా కొంతమంది వ్యక్తులు తీసేస్తున్నారా?
కొంతమంది 17 మందిని అని చెప్పారు సార్. మన రాజుపాలెం మండలం నుంచి 17 మందిలో మా పేర్లు కూడా ఉన్నాయి అమ్మా అని చెప్పారు సార్.
రెండు పోస్టులు చేసే వాళ్ళు ఉన్నారు సార్. మళ్ళీ మనం కదిలి ఇట్లా
అంటే ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉన్నారు? మొత్తం
30 మంది అనుకున్నాం సార్.
30 మందిలో 15 మంది తీసేస్తున్నారు.
17 మంది సార్.
31 మంది,
31 మందిలో
17 మంది
మిగతా వాళ్ళని
17 మంది
ఉంచుతున్నారు.
మరి ఆన్లైన్ తీసేయట్లేదు మరి.
తెలియదు సార్ మాకు, ఆ కారణం మాకు చెప్తేనే కదా తెలిసేది.
మాకు చెప్పిన లేదు.
మరి ఇప్పుడు మా కుటుంబాలు ఏమనుకోవాలి, రోడ్డును పడాలి మేము.
అదే ఇప్పుడు 12 సంవత్సరాలు 18 సంవత్సరాల నుంచి వర్క్ చేసుకుంటా తీసేస్తే అందరం తీసేయాలి.
మేము చేస్తున్నాం సార్. అది
అలా కాకుండా కొంతమంది తీసేసి కొంతమంది తీసేయట్లేదు.
లేదు, ఊర్లో ఉందనుకోండి సార్, పోస్టులన్నీ పీకేసి మమ్మల్ని పీకేయండి. మేము మొహం ఎత్తుకొని తిరగలేకపోతున్నాం సార్. మందు తెచ్చిచ్చిన తాగే స్థితిలో ఉన్నాం. ఉదయం నుంచి జ్వరాలు, నిన్నటి నుంచి మాకు మా పరిస్థితులు ఎవరు సార్ చూసేది?
అదే ఈ సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మరి పిల్లలకు కూడా ఒక స్థాయిలో ఉంటారు కదా పిల్లలు కూడా చదువు లేదో విషయంలో.
అదే కదా సార్. మరి ఇవాళ నడి రోడ్డును పడ్డాం సార్.
ఇంకా అందుకు సార్ మీకు ఫోన్ చేసి మేము ఈరోజు
రాజుపాలెం ఈఓఏలు 17 మంది కూడా మేము తిరగని చోట అంటూ లేదు సార్.
లేదు
ఆ నాయకుల దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని అక్కడే నించోబెట్టి వాళ్ళు సైలెంట్ గా పక్కన వెళ్ళిపోతున్నారు సార్. మాతో మాట్లాడి కూడా మాట్లాడట్లేదు. అధ్యక్షులు ఇంకా అట్లా వాళ్ళ తరలు కలవమన్నారు మాకు అధికారులు. అలా వెళ్ళి మీ గ్రామాల్లో సాల్వ్ చేసుకోండి అమ్మా అని మాకు సార్ అలా సహకారం చేశారు.
చెప్పినా కూడా చేశారు సార్. మళ్ళీ వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు, పెట్టండి అంటున్నారు ఏపీఎం గారికి, ఆమెనే ఉంచండి అంటున్నారు.
చెప్పినా మేము అక్కడికి వెళ్ళి మాట్లాడినా మాకు అసలు కొంచెం కూడా సహకారం చేయటం లేదు.
మళ్ళీ వస్తున్నారు ఆఫీస్ మీదకి. 2 లక్షలు అడిగితే నుంచి తేను సార్ నేను.
మీ పోస్ట్ ఉంచాలంటేనా?
నాయకులు ఉంచాలంటే 2 లక్షలు అంట, 2 లక్షలు కావాలంట వాళ్ళకి.
ఒక పోస్ట్ ఉంచాలంటే 2 లక్షలు కావాలి.
నేను ఆయన తెచ్చి
మాకు ఇచ్చేది 6 నెలలకి.
సరే, ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు మీరేం మీకేం
మా జాబులు మాకుంటే చాలు సార్. మాకు మేము చేసినంత వరకు చేసుకొని వాళ్ళకే అప్పచెబుతాం. మా వయసు అయిపోతే మా ఓపిక చచ్చిపోయినప్పుడు వాళ్ళే చేసుకోమనండి.
మాకు 40 సంవత్సరాలు దాటినాయి కదా సార్. మేము రోడ్లు ఎక్కాము.
మా ఓపిక ఉన్నంత వరకు మేము చేసుకోవాలి కదా సార్.
మమ్మల్ని ఇప్పుడు ఎవరు జాబులో జాయిన్ చేసుకోలేరు కదా. అది సార్ మా బాధ.
మా అయితే కొత్త వివో సార్, కొత్త వివోలు చేసుకున్నాం. రిజిస్ట్రేషన్లు అన్నిటి కష్టపడ్డాం మేము.
మన ఈ మధ్యకాలం వచ్చింది మీరు మర్చిపోయా.
3 సంవత్సరాల నుంచి జీతాలు కూడా లేవు మాకు.
ఓకే. ఇప్పుడు జీతాలు ఎన్నాళ్ళ నుంచి రావట్లేదు మళ్ళీ మీకు?
3 సంవత్సరాలు బట్టి అసలు ఇంతవరకు మాకు జీతాలే లేవు.
మీకు పాత వాళ్ళకమ్మా, మీకు అందరికి వచ్చినాయి జీతాలు?
మాకు 8 నెలల నుంచి జీతాలు లేవు.
మాకు 8 నెలలే రాలేదు సార్. అంతకుముందు నెల నెల 2 నెలలకు ఒకసారి అలా ఇచ్చారు సార్.
ఈవో నుంచి కూడా తీసుకోలేదు సార్ నేను. ఆ 1500 అయినా సరే మేము ఏదో కొద్ది ఖర్చులు పండగ చూసుకొని ఖర్చులు చూసుకొని తీసుకుంటుంటాం సార్. అప్పుడప్పటికి శ్రీనిధి వసూళ్ళు అన్ని యాప్లన్నీ వర్కులన్నీ చేసాం.
అన్ని పనులు చేస్తాం సార్. మొన్నటిదా.